మీరు 11 మాసాలలో ఈ రాష్ట్రంలో ఏం చేయడం వల్ల ఈ ధాన్యం పండిందో చెప్తారా? దమ్ముందా? 23 నవంబర్ డిసెంబర్లో రబీ కోసం నీళ్లు గోదావరిలో వృధాగా పోతుంటే సమ్మక్క సారలమ్మ ఏరియా నుంచి దేవాదుల్లో ఎత్తిపోసుకునే లేకుండా 28 టీఎంసీ సముద్రం కలిసిందా లేదా? ఇది మీ పరిపాలన, మీ అవగాహన. టైల్ పాండులో దాదాపు 3 టీఎంసీల నీళ్లు ఆంధ్ర వాళ్ళు దోచుకుపోతుంటే మంత్రి ఆ నియోజకవర్గంలో ఆ జిల్లా నుంచి వచ్చిన ఆయనే కళ్ళు మూసుకున్నాడా? ఆడి నుంచి 3 టీఎంసీలు తీసుకపోతే మనకు పంట పెరిగిందా? ఇక్కడి నుంచి 28 టీఎంసీలు సముద్రంలో కలిస్తే పంట పెరిగిందా? నాగార్జున సాగర్ ఏరియాలో టైల్ పాండ్ నుంచి 3 టీఎంసీల నీళ్లు దొంగిలించుకుపోయారు. మనకు సోయి లేదు, నిద్రమబ్బులో ఉన్నాం. అదేవిధంగా నాగార్జున సాగర్లో హైడల్ పవర్ జనరేటర్స్ ఉన్నాయి. ఒక యూనిట్ టోటల్గా 11 మాసాల నుంచి మూతపడి ఉన్నది. మీ కార్యదర్శి ఆగస్టులో పోయి సెప్టెంబర్ నాటికి రిపేర్ చేయాలని చెప్పాడు. ఎందుకంటే వర్షాకాలం 100 మెగావాట్లు కరెంటు చాలా తక్కువ ధరకు వస్తుంది. చేశారా? అంటే కరెంటు తక్కువ ఉండి పంట పెరిగిందా? సమాధానం చెప్తారా? ఇది ఎలా పెరిగింది, ఎలా పెరుగుకుంటూ వస్తున్నది, దానికి మీ ప్రయత్నాలు ఏంటి? 2014లో 68 లక్షల టన్నులు మాత్రమే. సరే, అప్పుడు కూడా ప్రాజెక్టులు మొదలుపెట్టారు, ఉంది. తర్వాత 2019, 20, 20, 21 నుంచి బాగా పెరిగింది. ఇది వాస్తవం కదా? గణాంకాలు లేవా? గూగుల్ పోయి చూడండి ఏ ఇయర్లో ఎంత వచ్చిందో. 23, 24లో 158 లక్షల టన్నులు, ఇప్పుడు 160 లక్షల టన్నులు, 70-80 వేల టన్నులు పెరుగుతున్నది. ఎట్లా పెరుగుతున్నది ఇన్ని సంవత్సరాల్లో? 19లో ఎందుకు పెరిగింది, 20లో ఎందుకు పెరిగింది, 21లో ఎందుకు పెరిగింది, 22లో ఎందుకు పెరిగింది, 23లో పెరిగింది ఎందుకు, ఇప్పుడు పెరిగేది ఎందుకు? దీనికి కారణాలు లేవా? విశ్లేషణ చేయలేమా? డబ్బా కొట్టుకుంటే అయిపోయిందా? ఏం చేశారు? మిషన్ కాకతీయ చెరువులన్నీ పునరుద్ధరించబడింది వాస్తవం కదా? దేవాదుల్లో కానీ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన ప్రాజెక్టులలో రిజర్వాయర్ కెపాసిటీలు పెంచింది వాస్తవం కదా? రిజర్వాయర్ల కెపాసిటీ పెంచినప్పుడు నీరు నిల్వ ఉన్నప్పుడు భూగర్భ జలాలు పెరుగుతాయనే ఇంగిత జ్ఞానం ఉందా?
అవి పెరగకపోతే, భూగర్భ జలాలు పెరగకపోతే, చెరువులు నింపకపోతే, నింపినా మీరు? ఇప్పటికి కూడా దేవాదుల్లోని 14 రిజర్వాయర్లో పూర్తి స్థాయిలో నీళ్ళు లేవు, నీళ్ళు పోతున్నాయి, నింపండి. ఏదో మా కాళేశ్వరం నీళ్ళు లేకుంటేనే చేసినామని చెప్పిన. ఆహా, బాగా ఇప్పుడు గోదావరిలో నీళ్ళు పోతుంటే చూసుకుంటూ కూర్చున్నాము, టేలుపాడు నుంచి నీళ్లు దొంగిలించకపోతే కూర్చున్నాము, రిపేర్ చేయకుండా సంవత్సరం నుంచి ఉంటే అది కళ్ళు మూసుకొని ఉన్నాము. ఇది మీ పరిపాలన కాదా? ఎక్కడి నుంచి వస్తుంది? ఎస్ఆర్ఎస్పి రెండవ దశకు రబీలో నీళ్లు సప్లిమెంట్ చేయడానికి కాళేశ్వరం వస్తుంది, అక్కడికి వస్తుంది. ఈ లోపల నీళ్లు కనుక ఎక్కువ ఉంటే అందులో భాగమైన ఎల్లంపల్లి కానీ అవి నింపింది వాస్తవం కదా. మిడ్ మానేరులో ఇంతకుముందు ఎంత ఉండే కెపాసిటీ, మా మల్లన్న సాగర్లో ఎంత ఉండే, పోచమ్మ దీంట్లో ఎంత ఉండే, కొండపోచమ్మ దాంట్లో పెరగలే. పెరిగినాయి కొన్ని నీళ్లు వర్షానికి, తర్వాత లిఫ్ట్ చేసిన నీళ్ళతోటే కదా గ్రౌండ్ వాటర్ బాగా పెరిగేది. ఏదో అట్లా వచ్చిందానికి పేరు తీసుకుంటున్నారు. ఆహా, ఇదా. ఇక ఈయన మాట్లాడతాడు, ఎవరు ఆయన ముఖ్యమంత్రి గారు, ఎవరు అన్నట్టు మొక్కట, ఈయన మహావృక్షం అట, అది తీసేస్తాడట. చాలామంది మాట్లాడుతారు ఇవాళ చాలా విషయాల మీద, నేను కాదనా. టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు స్థాపించబడదు తెలుసా? నాలెడ్జ్ ఉందా? మొక్క ఎట్లయిందా? ఏం మాటలు మాట్లాడతావా? ఎన్ని సంవత్సరాలు, 2 దశాబ్దాల పైచిలకు ఒక పార్టీ 10 సంవత్సరాల వరకు ఒక ప్రభుత్వాన్ని నడిపి ప్రపంచంలో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సగటు ఆదాయం మూడంతలు పెరగడమే కాకుండా సగటు రాష్ట్ర స్థూల ఉత్పత్తి 4 అంతల వరకు పెరగడమే కాకుండా 68 లక్షల టన్నుల ఆహార ధాన్యాల నుంచి దాదాపు ఈ స్థాయికి, ఇప్పుడు పెరుగుతున్న స్థాయికి తీసుకురావడం ఏ ఈలలేస్తూ వచ్చిందా? ఎవరో 10 మందిని కూర్చున్నట్టుగా మాట్లాడినప్పుడు చప్పట్లు కొడుతూ వచ్చినా వస్తాయా? ఏ దేశంలో పెరిగిందా? ఏ రాష్ట్రంలో పెరిగిందా? అప్పుల గురించి మాట్లాడుతున్నావు. నీకు ఆర్థిక శాఖ మీద, ఆర్థిక పరిస్థితుల మీద, ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన ఉందా నీకు? ఈ దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఆర్థిక వ్యవస్థ మెరుగని తెలుసా నీకు? ఏ ర్యాంకులో ఉందో? రాష్ట్ర బడ్జెట్లో పెట్టుబడి వ్యయం, the capital investment budget, do you know Mister Revanth? It's number 1 in the country among all states. పెట్టుబడి వ్యయం అంటే భవిష్యత్తుకు అక్కడికి వచ్చింది. అది నీకు తెలుసా? ఏం మాట్లాడతావయ్యా? పబ్లిక్లో పోయి ఏదో సొల్లు మాటలు మాట్లాడు. దమ్ముంటారా మాట్లాడదాం, అంతేనా? ఓహో, ఈయన చెప్పాడు కాకతీయ కళాక్షేత్రం అడిగి పోయిండు కదా వరంగల్.
ఏ ఉద్దేశంతో పెట్టారు? గుర్తించడానికే కదా. తెలంగాణ కోసం పోరాటం సల్పినవాడే కదా. గుర్తింపు కోసమే అప్పుడు 2014 చివరి భాగం 15 ఫౌండేషన్ వేశారు. ఎస్, ఆలస్యం అయింది. ప్రభుత్వాలలో పథకాలు ఆలస్యం కావా? ఓకే, నేను ఛాలెంజ్ చేస్తున్నా సీఎం, నువ్వు అక్కడికి పోయి దాదాపు 8,000 కోట్లు 6,000 కోట్ల ప్రాజెక్టులు చెప్పావు భూగర్భ జలాలు, ఇంకోటి ఏదో అది. నువ్వు టైం ఫ్రేమ్ పెట్టావా? నీకు బడ్జెట్ ఉందా? అలొకేట్ చేసావా? మొదలు బడ్జెట్ ఉందా? ఎందుకంటే గత సంక్షేమ కార్యక్రమాలకు ఎంత అవుతున్నది, మీరు కొత్తగా చెప్పిన వాటికి ఎంత అవుతుంది. ఇవి కాకుండా మూసి 1,50,000, 20 లక్షల గృహాలని చెప్పి ప్రకటన చేసి వారం రోజుల తర్వాత, 2 వారాల తర్వాత నియోజకవర్గానికి 3,500 అంటే 4,16,000 మాత్రమే వస్తే 4 ఏళ్లలో పూర్తి చేయడానికి ఇది 16 లక్షలు అవుతుంది. ఆయన మాటలు చెప్తున్నా మంత్రి గారికి. మొదలు 20 లక్షలు, తర్వాత 16 లక్షలు, మళ్ళీ తర్వాత 20 లక్షలు 4 రోజుల తర్వాత, ఇవాళ 24 లక్షలు వచ్చింది పేపర్లలో అన్నట్టు. ఎంత అవుతుందో తెలుసా? 1,60,000 కోట్లు అవుతుంది. 4 ఏళ్ళు ఫినిష్ చేస్తే సంవత్సరానికి 40,000 కావాలి, అవునా కదా? మూసికి 6 ఏళ్ళు 25,000 కావాలి సంవత్సరానికి. ఇది బడ్జెట్లో కానీ మీ హామీలలో కానీ ఉన్నాయా? ఇక ఇంకో మంత్రి ఏదో గ్రీన్ పవర్ అట, 20,000 మెగావాట్లు, ఓహో, 6 ఏళ్ళలో ఫినిష్ చేస్తాడట. ఎంత అయితే తెలుసా? 1,20,000 నుంచి 1,60,000 అవుతుంది. 6 ఏళ్ళ 20,000 కోట్ల నుంచి 40,000 కోట్ల వరకు సంవత్సరానికి. ఎంత అయిందయ్యా ఈ మూడింటికి? 25, 40, 65, ఇదో 25 వేసుకో, అంటే 80-90 వేల కోట్లు ఈ మూడింటికి. మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ తీసుకురావడానికి అదొక 5,900. దాంట్లో వ్యవహారాలు మళ్ళీ మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. తర్వాత ట్రిపుల్ ఆర్కి ఎంత అవుతున్నదో తెలుసా? ఇందిరమ్మ ఇండ్ల కేంద్ర ప్రభుత్వం మలకబెట్టింది తెలుసా? అదే ఉగాదికా దేనికోనే కదా ఇస్తామని దసరాకా? ఏమన్నా ఇప్పటివరకు ఏమన్నా గ్రౌండ్ అయిందా? లక్షలాది అప్లికేషన్స్ మొదటి నెలలో తీసుకున్నది వాస్తవం కదా? దాని మీద హీరింగ్ పెట్టావా? శాంక్షన్ చేస్తున్నావా? ఎందుకు? సంవత్సరం అయింది. చేస్తానన్న పనే చేస్తలేవు, చేయనన్న పనులు ఓ భవిష్యత్తు మాకు చాలా విజనరీ అన్నమాట. ఓ ఇది చేయాలి చేయాలి, కాదంటామా? కాదంటామా? సత్తా ఉందా? డబ్బులున్నాయా? ఆరోపణలు తప్ప. కళాక్షేత్రం మీద ఎంత చాలామంది మాట్లాడారు, నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏమయ్యా అవార్డు ప్రకటించావు, ఇచ్చావా? It's a matter of shame. How can you stand and talk?
నేను ఓరుగల్లు గడ్డ మీద కాలేజీ గురించి మాట్లాడుతూ కాలేజీ గుర్తింపు కోసం ఇచ్చిన అవార్డును ఇప్పటి వరకు నువ్వు పోయే వరకు, కళాక్షేత్రం ఓపెన్ చేసే వరకు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో నీ పరిపాలన ఉన్నది. నీకు ఆఫీసర్లు చెప్పరు, డిపార్ట్మెంట్ చెప్పదు, నీ వాళ్ళు చెప్పరు, నీ క్యాబినెట్ వాళ్ళు చెప్పరు, జిల్లా వాళ్ళు చెప్పరు. ఇదా పరిపాలన? నేను కాదంటలేను, పొరపాట్లు జరుగుతాయి, కానీ పొగరబొత్తలమైంది. అదే కాదు, ఇప్పుడు చాలా గొప్పగా చెప్పాడు ఎయిర్పోర్ట్స్. మీకు చాలా విషయాలు మాట్లాడేది ఉంది, మేము కావాలంటే మళ్ళీ బయట కూడా మాట్లాడదాం. ఏదో 4 ఎయిర్పోర్ట్లు దీనికి ఏదో 200 కోట్లు ఇచ్చారని మాట్లాడతాడు. ఇది ఇప్పటివరకు ఎందుకు కాలేదో తెలుసా? దేశంలో అన్డివైడెడ్ కంట్రీలో largest airport by Nizam at Mamnoor. అది 1962 వరకు చైనా దాని వరకు అక్కడ మన యుద్ధ విమానాలు వచ్చి అక్కడ కొద్దిగా దూర ప్లేస్లో ఉంచడానికి చేసిన ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే ప్రజల అవసరాల కోసం ఎయిర్పోర్ట్లు కావాలని అంతకుముందు మేము నినదించామో, కావాలని కోరుకున్నామో, ఈ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చింది. దానికి ప్రారంభం చేయడానికి పెద్ద ఎత్తున ఇక్కడ ఉండాలి, పెద్ద సిటీ అయింది, విదేశాల నుంచి వస్తున్నారు అని ఎక్కువ కెపాసిటీ తోటి మొదలెట్టినప్పుడు, do you know what is the condition in that? 150-160 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ నుంచి రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మరో విమానాశ్రయం చేయకూడదు 5 ఏళ్ళు అని మొదటిసారి అది అగ్రిమెంట్. ఆ తర్వాత కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తే అప్పుడు మళ్ళీ దాన్ని మళ్ళీ అమెండ్ చేసి మరో 5 సంవత్సరాలు పొడిగించింది కేంద్ర ప్రభుత్వం. మనం చేస్తామా? అంతకుముందు 25 కోట్ల రూపాయలు 2011లో భూసేకరణ కోసం శాంక్షన్ చేసింది వాస్తవం కదా? అంటే నీకే తెలివి ఉన్నది, నువ్వే మొదలు పెడుతున్నావు, నీకే తెలిసినా అది. కేసీఆర్ గారు అడిగారు, అడిగితే మళ్ళీ అదే అమెండ్ అయిందయ్యా, ఇప్పుడు ఇంకో 5 సంవత్సరాలు రాలేదన్నారు, రావడం కాదు అన్నారు. ఇవాళ కండిషన్ పోతున్నది కాబట్టి నువ్వు చేస్తున్నావు, దానికి గొప్ప చెప్పుకుంటున్నావు. అయిందా? అవుతుందా? ఇవన్నీ అయినాయా? ఓకే చెయ్యి, వద్దంటావా? అయ్యో.